తాగునీటి సమస్య పరిష్కరించాలంటూ ఎంపీడీవో కార్యాలయం వద్ద నిరసన తెలిపిన టీడీపీ మలసముద్రం సర్పంచ్ సువర్ణ అశ్వర్తరెడ్డి మరియు గ్రామస్తులు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండల పరిధిలో ఉన్న మలసముద్రం పంచాయతీ తెలుగుదేశం పార్టీ సర్పంచ్ సువర్ణ అశ్వర్త్ రెడ్డి గ్రామస్తులతో కలిసి తాగునీటి సమస్య పరిష్కరించాలని, అదేవిధంగా గతంలో వేసిన రోడ్డు బిల్లులు మంజూరు చేయాలని నిరసన తెలిపారు.
ఎంపీడీఓ ఎంపీడీఓ బూదిలవాండ్లపల్లి నీటి సమస్యను నీటి సమస్యను నీటి సమస్యల్ని ఎంపీడీఓ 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 మా నీటి సమస్యను
ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ సర్పంచ్ సువర్ణ అశ్వర్తరెడ్డి మాట్లాడుతూ, గత రెండు నెలలుగా ఎంపీడీఓ కార్యాలయం చుట్టూ తిరుగుతున్నా గతంలో చేసిన అభివృద్ధి పనులకు నిధులు మంజూరు చేయటం లేదని రాష్ట్ర పంచాయతీరాజ్ మంత్రి పవన్ కళ్యాణ్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పంచాయతీలకు పెద్ద సంఖ్యలో నిధులు మంజూరు చేశారని, అయినప్పటికీ నిధులు మంజూరు చేయకుండా స్థానిక ఎంపీడీఓ ఇబ్బందులకు గురిచేస్తున్నారని, స్థానిక ఎంపీఓ కలెక్టర్ ఎంపీడీఓకు ఫోన్ చేసి నిధులు మంజూరు చేయాలని చెప్పినా వినడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా గత నాలుగు రోజులుగా మంచినీరు బోరుబావులు చెడిపోవడంతో నీటి సరఫరా లేక గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, వెంటనే సంబంధిత అధికారులను పంపించి తాగునీటి సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో గ్రామస్తులు మొత్తం వచ్చి ఎంపీడీఓ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ పది రోజులలో మీ సమస్య పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. గ్రామస్తులు స్థానిక సర్పంచ్ వెనుక పోవటంతో ఏఎస్ఐ ఇద్దరికీ సర్ది చెప్పి సమస్యను తగ్గించి నిరసన విరమింపచేశారు. ఈ కార్యక్రమంలో మలసముద్రం పంచాయతీ సర్పంచ్, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇప్పుడు మీ మీరే సమాధానం చెప్పాలి మేడం. ఒక ఎంపీడీఓగా మండలాధికారిగా మీతో మేము అడిగే క్వశ్చన్ మాకుంది కాబట్టి మేము అడుగుతున్నాం మీతో. మీరు ఎందుకు ఆపినారో మాకు ఆన్సర్ చెప్పండి మేడం.
డిప్యూటీ ఎంపీడీఓ లేకనే సమస్య అంతే.
ఎంపీడీఓగా మీరు ఉన్నారు, అది కూడా చెప్పండి మేడం. మేము వస్తున్నాం కదా.
చెప్పాలా? మాకేమొచ్చింది? రోడ్డు మీద కూర్చుండే మేము గవర్నమెంట్ వండుకొని మాకే సిగ్గేస్తుంది.
ఒక్క నిమిషం నిన్న నిన్న చేసినాడు ఎంపీ సారు, ముందు చేసినారు, కలెక్టర్ సార్ కూడా చేసి చెప్పినారు. మీరు మీరు ఎవరి మాట లెక్క చేయడం లేదు. మేము ఎవరితో చెప్పించాలో చెప్పండి, మేము ఎవరితో చెప్పించాలో చెప్పండి, చెప్తాము. లేదు మేము పెట్టమంటారా, ఓకే మేడం, దానికి కూడా ఓకే, మేము వెళ్ళిపోతాము. అదేందో సమస్య మీరే క్లియర్ చేసుకోకండి.
నేను బిందులు అతికించి కూర్చోవాలంటే
లేరా మాకేదో రాసి ఇచ్చేయండి మేడం, వైట్ పేపర్ మేము తీసుకొని మాకు రాసి ఇవ్వండి. మేము కూడా ఊరి జనాలకి ఏం చెప్పాలా? ఇన్ని రోజులు చేసి నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు చేసి రెండు నెలలు చేయకపోతే వాళ్ళు ఏమంటారు? పొద్దున మేము ఎట్లా పోలా ఊర్లోకి? అడగండి మేడం, మేము చేసినామా లేదా అడగండి. ముప్పై సంవ గత ముప్పై సంవత్సరాలుగా చేయని పనులు చేసినాం మేము బుధులవాండ్లపల్లిలో. ఈడున్నారు జనాలు, అడగండి.
చేసిన ఎన్నాళ్ళు పెట్టుకుంటారు సర్పంచ్?
బిల్లు అమౌంట్ లేదా? ఉంది కదా, ఎందుకు ఆపినారు?
మీరు అమౌంట్ లేకపోతే చెప్పండి, మేము అడగం మీతో.
మిగిలిస్తారా? వీటి నుంచి మిగిలిస్తారా మీరు ఇంకా?
బూదులవాండ్లపల్లి గ్రామంలో నాలుగు రోజుల నుంచి మోటార్ కాలిపోయింది. మోటార్ కాలిపోయింటే మేము ఎంపీడీఓని టూ మంత్స్ నుంచి అడుగుతున్నాం, ఏమి మాకు అక్కడ స్టార్టర్ల ప్రాబ్లం ఉంది, మోటార్ల ప్రాబ్లం ఉంది, దాన్ని క్లియర్ చేయండి అని చెప్పేసి. వాళ్ళు ఏమి పట్టి నాకు సంబంధం లేదంటుంది ఎంపీడీఓ మేడం, యూఆర్డీని అడగండి అంటే నిన్న వచ్చి అడిగినాం ఇక్కడ ఆఫీస్లో. గత మూడు నెలల క్రితం కూడా వీళ్ళు కలెక్టర్ ఆఫీస్కి బూదులవాండ్లపల్లి రోడ్డు సమస్య ఇచ్చింటే మేము ఆ రోజు పిలిపించి నన్ను రోడ్డు పని చేయమని చెప్పినారు. ఆ రోజు కూడా అడిగినాం మేము, ఏమని మాకు బిల్స్ ఎక్కడ ఎట్లా పెడతారని అడిగితే మా మండల ఫండ్లో ఉన్న పంచాయతీ ఫండ్లో అడిగితే పంచాయతీ ఫండ్లో పెడతామని చెప్పినారు. పంచాయతీ ఫండ్ మేము చేసాము, పంచాయతీ ఫండ్లో కూడా ఇంత బిల్స్ పెట్టలే, మాకు బిల్స్ ఆపుకొని ఉన్నారు. ఇప్పుడు మోటార్లు కాలిపోయినాయి, రెండు విలేజ్లో మోటార్లు కాలిపోయినాయి. మేము ఏ విధంగా చేయాలి? పై పై ప్రభుత్వం మా ప్రభుత్వం మాకు నిధులు విడుదల చేసింది. ఇక్కడ ఆఫీసులు మాకు బిల్స్ పెట్టుకోకుండా మా బిల్స్ నిలబెడుతున్నారు.
ఏం చెప్తున్నారు?
ఏమి ఎంపీడీఓ నాకు సంబంధం లేదంటది, యూఆర్డీ అంటది. యూఆర్డీ అడిగితే నేను ఇన్ఛార్జ్ వచ్చినాను, నాకు నా చేత కాదు ఇక్కడ పెట్టేకి అంటున్నాడు. మేము ఎవరిని అడగాలంటే మాకు సంబంధం లేదన్నట్లు వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మేము ఎవరిని అడగాల?
మీరు అధికార పార్టీ కదా, మీరు అధికార పార్టీ కదా, మీ మినిస్టర్ గారు
మా అధికార పార్టీ అయినా కూడా మాకు మా ప్రభుత్వము, మాకు పంచాయతీరాజ్ మినిస్టరు, మాకు పవన్ పవన్ కళ్యాణ్ గారు, మా సీఎం చంద్రబాబు గారు మాకు మా ప్రభుత్వం నిధులు విడుదల చేసింది. మా ప్రభుత్వం తప్పులేదు, ఇక్కడ ఆఫీసర్లు ఎందుకు ఆపుతున్నారని అడుగుతున్నాం మేము.
మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్లారా?
మినిస్టర్ గారు కూడా చెప్పినాము, ఫోన్ చేస్తామని చెప్పింది మేడం గారు. అయినా కూడా నిన్న ఎంపీ గారు కూడా ఫోన్ చేసినారు, అయినా కూడా వీళ్ళు పట్టించుకోవడంలా. దానికి మేము ఇప్పుడు ఈరోజు అడుగుతున్నాం. మా ప్రజలు వచ్చి బుధులవాండ్లపల్లి గ్రామ ప్రజలు వచ్చేసి మాతో కొట్లాడుతున్నారు. మేమేం చేయాలి, దానికి సమాధానం మేమేం చెప్పాలని అడుగుతున్నాం మేము.
తాగేకి నీళ్ళే లేవు మేడం.
నీళ్ళు లేవు.
నాలుగు రోజులు
మా ప్రభుత్వం నిధులు విడుదల చేసింది, మా ప్రభుత్వం తప్పు ఎటువంటి తప్పు లేదు, వీళ్ళు ఎందుకు ఆపుతున్నారు అని అడుగుతున్నాం మేము.
బిల్లు పెట్టండి, మళ్ళీ ఎట్లా పని చేస్తారు? ఇంకో పని చేయాలన్నా కూడా.
ఇప్పుడు మోటార్ ఫస్ట్ ప్రియారిటీ ఏమి, వాటర్ సమస్య ఉంది. ఆ వాటర్ సమస్య క్లియర్ చేయమని చెప్తున్నాం మేము. ఆ వాటర్ సమస్య చెప్తా అంటే మేడం మాకు సంబంధం లేదు, యూఆర్డీ అంటుంది. యూఆర్డీ నేను కొత్తగా వచ్చినాడు ఇన్ఛార్జ్, నాకు సంబంధం లేదంటున్నాడు. మేము ఎవరిని అడగాలి ఇప్పుడు ఇక్కడ? ఎంపీడీఓ మేడం వచ్చి ఏం సమాధానం చెప్తా చెప్ప. నేను కలెక్టర్ గారు కూడా ఎంపీ సార్ ఫోన్ చేసినారు. సార్ చెప్పినా అసలు ఎంపీ చెప్పినా పట్టించుకోవడం లేదు. మినిస్టర్ మేడం కూడా అడిగినాం మేము. కలెక్టర్ కూడా రాత్రి ఫోన్ చేసినారంట. వీళ్ళు ఎందుకు ఆపుతున్నారో మాకు తెలియడం లేదు. ఇప్పుడు వీళ్ళకి సమ ఎంపీడీఓ మేడం వచ్చి వీళ్ళకి సమాధానం చెప్పమానండి మన బూదులవాండ్ల గ్రామ ప్రజలకి.
మాకు నాలానే నానాలే మేడం నీళ్ళు లేక తాగేకి నీళ్ళు లేవు. అసలు
దాంతోపాటు ఇంకో ఇంకో విలేజ్లో కూడా సమస్య వచ్చింది.
నీళ్ళు లేవు.
నిధులు లేకపోతే మేము అడిగే వాళ్ళం కాదు. ఈ రోజు కంటే రేపు వస్తుంది. నిధులు ఉండి నిధులు ప్రభుత్వం నిధులు ఇచ్చి నిధులు కూడా మాకు దాన్ని ఉపయోగించుకోలేకుండా చేస్తున్నారంటే ఈ అధికారులు దాన్ని మేమేం చేయాలో అడగాలని వచ్చినాం.
కానీ నీటి సమస్య మీద నినాదాలు చేసి ఎంపీడీఓ.